హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా 30x40 dimensions తోటి 133 గజాలలో G+1 construction చేసినటువంటి 3 BHK independent house. House మొత్తం మంచిగా ఫుల్ కబోర్డ్స్ తోటి కంప్లీట్ అయిపోయినటువంటి, వుడ్ వర్క్ కంప్లీట్ అయినటువంటి ఒక మంచి రెడీ టు మూవ్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి దగ్గరలో ఎటువంటి ఇష్యూస్ లేవు, హైడ్రా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్, ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటివి లేవు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. ఈ హౌస్ కు సంబంధించిన ఎవ్రీథింగ్ అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే హౌస్ మొత్తం క్లియర్ గా మీకు అయితే చూపిస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ పైన కనిపిస్తుంది కదండి, అది ఇక్కడ వచ్చేసి మనకి ఓనర్ కాంటాక్ట్ అయితే ఇస్తాను. మీకు ఈ హౌస్ చూడాలన్నా మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఓనర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది మీకు ఎవ్వరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు, క్విక్గా రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి, మొత్తం ఎలివేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మనకి ఇవ్వండి, మనకి హౌస్ ముందు వచ్చేసి మనకి 25 ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఈ సీసీ రోడ్ కి ఎవ్రీథింగ్ అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయండి. Water connection, Krishna water connection, current connection, bore, everything అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ లో ఉన్నాయి, డ్రైనేజ్ కనెక్షన్ తో సహా. చూస్తున్నారుగా, అక్కడ కనిపించే ఆ వెహికల్స్ వెళ్ళేటువంటి ఆ మెయిన్ రోడ్ వచ్చేసరికి మనకి 66 ఫీట్ జెడ్పీ రోడ్ అండి. మనకి ఆ 66 ఫీట్ జెడ్పీ రోడ్ నుంచి కేవలం 100 మీటర్స్ దూరంలోనే మనకి 250 ఫీట్ మెయిన్ రోడ్ అయితే ఉంది. ఇక్కడ మంచి లొకేషన్ లో, మంచి కాలనీలో, ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు తెలుసుకునే ముందు మనం ఫస్ట్ ఎవ్రీథింగ్ ఈ హౌస్ అయితే మొత్తం చూసేద్దాం. ఇక చూస్తున్నారు కానీ మనం పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఎంటర్ అయ్యే ముందు మనకి గేట్ వచ్చేసరికి చూడండి, మంచిగా ఆర్చ్ లాగా ఒక బ్యూటిఫుల్ ఆర్చ్ లాగా డిజైన్ చేసి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. నైట్ వ్యూ కూడా ఈ హౌస్ మొత్తం మంచి ఎల్ఈడి లైట్స్ ప్రొవైడ్ చేసి మంచి నైట్ వ్యూ కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ అండి. ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ లో ఉంటుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఈస్ట్ నార్త్ ఫేస్ లో కట్టారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. నార్త్ ఫేస్ వచ్చేసి 1 BHK ఉంటుంది, ఈస్ట్ ఫేస్ వచ్చేసరికి 2 BHK అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ స్పేస్ చూసారనుకోండి, 2 కార్లు 4-5 బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఈశాన్యంలో మనకి బోర్ కనెక్షన్ కూడా వేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి వాటర్ సంప్ కూడా అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంప్ కూడా వేశారు. ఇక మనం ఈ పార్కింగ్ లో మెయిన్ చూస్తున్నట్లయితే మనకి పార్కింగ్ లో కూడా మంచిగా ఫాల్ సీలింగ్ చేశారు. చూడండి, మధ్యలో ప్రీమియం లుక్ తోటి గోల్డ్ కలర్ డిజైన్ తోటి మంచిగా చాలా అంటే చాలా ప్రీమియం గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మొత్తం ఎవ్రీథింగ్. ఇలాగే ఈ సైడ్ వాల్ కూడా చూడండి, మొత్తం టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ ఇచ్చేశారు. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు విత్ గోల్డ్ బార్డర్ లైన్స్ తోటి. ఇక డోర్స్ అండ్ విండోస్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసరికి మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ లో నార్త్ ఫేస్ కి మెయిన్ డోర్ అండి ఇది. ఇది కూడా మనకి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కండి, ఇగోండి మెయిన్ డోర్ కూడా మంచి క్వాలిటీ మెయిన్ డోరు. మనకి ఇది వచ్చేసరికి మంచి డిజైనింగ్ తోటి అయితే సెలెక్ట్ చేసి అయితే చేశారు. ఇలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి వాస్తు ప్రకారం విండోస్ అండ్ డోర్స్ అయితే ఫిక్స్ చేశారు. ఇగోండి ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా ఈ మెయిన్ డోర్ పక్కన ఈ విండో కూడా మనకి టేక్ వుడ్ తోటి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము 1 BHK లోకి. ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఇక్కడ వచ్చేసరికి హాల్ చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక ఇక్కడ వచ్చేసి సోఫా సెట్ అయితే ఇక్కడ వేసుకోవచ్చు, ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఇది చూసుకున్నట్లయితే టీవీ పాయింట్ అండి. చూడండి ఈజీగా మనకి 100 ఇంచెస్ టీవీ కూడా మనం ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది విత్ ఎల్ఈడి లైట్స్. టాప్ లో మనకి ఎల్ఈడి లైట్స్ ఇచ్చారు. కింద ఇక్కడ మనకి సౌండ్ బాక్సెస్, ఊఫర్స్ అలాంటివి పెట్టుకోవడానికి కూడా మనకి డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ డైనింగ్ లాగా పెట్టుకున్నా కానీ ఇక్కడ మనకు వచ్చే సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు మనకు ఒక వార్డ్ బోర్డ్స్ లో తోటి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా కిచెన్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇగోండి మొత్తం ఎవ్రీథింగ్ కబోర్డ్స్ కూడా ఫిక్స్ చేసేసారు. ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK కూడా మనకి కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు. ఇవి కూడా ఇక్కడ మనము వస్తువులు పెట్టుకోవడానికి కూడా మంచి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే చేశారు. ఇక్కడ మొత్తం కబోర్డ్స్ అనేది డిజైన్ చేశారు. మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ మనకి ఇదిగోండి మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ ఎల్ఈడి లైట్స్ తోటి. ఇంకా మనం దీంట్లో ఉన్నటువంటి పూజ రూమ్ కూడా చూసుకున్నట్లయితే ఇదిగోండి ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా పూజ అయితే చేసుకోవచ్చు. మనకి ఇదిగోండి టైల్స్ తోటి గోల్డ్ లైన్ తో ఫినిషింగ్ తోటి అయితే మనకి చాలా అంటే చాలా అందరూ బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు విత్ ఎల్ఈడి లైట్స్ తోటి. ఇంకా మనం ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ అయితే చూసేద్దాం. మనం బెడ్రూమ్కి వెళ్లే ముందు ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇదిగోండి చూస్తున్నారుగా ఇక్కడ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు లెఫ్ట్ సైడ్ లో. ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే చేశారు. గ్రౌండ్ వచ్చేసి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే మనకి చూస్తున్నారుగా మంచి ప్రీమియం లుక్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇంకా మనం బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి చాలా అంటే చాలా బాగుంది బెడ్రూమ్. కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఇదిగోండి మనకి వార్డ్ బోర్డ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ వుడ్ వర్క్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి 1 BHK wood work ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మనం బీరువా కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ డైరెక్ట్ ఫిట్టింగ్ కూడా బీరువా సెక్షన్ కూడా ఇచ్చేసారు. ఇంకా ఇక్కడ మన పాత వస్తువులు ఏదైనా మంచిగా ఇతర వస్తువులు లాంటివి పెట్టుకోవడానికి కూడా పైకి మనకు ఏదైనా వస్తువులు పెట్టుకునే దానికి క్రియేట్ చేస్తారు. ఇక మనకి దీంట్లో చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ చూసారా, చాలా అంటే చాలా అందంగా డిజైన్ చేశారు చూడండి. మొత్తం ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ రూమ్ లోకి వచ్చి స్పెషల్ అట్రాక్షన్ ఒక వాల్ కి వచ్చేసరికి మంచి డిజైనింగ్ లుక్ తోటి ఒక మంచి కలర్ తోటి వాల్ కి ఒక డిజైన్ కూడా చేసి పెట్టారు. ఇక మనకి దీనికి సంబంధించిన డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్ మెయింటైన్ చేశారు. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ 1 BHK చూసేసాం కదండి. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ లో కట్టినటువంటి 2 BHK కూడా మనం పైకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆగ్నేయంలో స్టెప్స్ అయితే ఇచ్చారు. మనకి విత్ స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదా మనం వాష్ ఏరియాలో కూడా యూజ్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇక మనం పైకి వెళ్ళి ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి 2 BHK చూసేద్దాం. చూసారా అండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ లో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి చెప్పులు పెట్టుకోవడానికి కూడా స్టాండ్ కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. మనకి ఇగోండి ఇది వచ్చేసరికి మనము బాల్కనీలో అయితే ఉన్నాము. చూడండి మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసరికి 3 ఫీట్ గల్లీ కూడా ఇచ్చారు. మనకి ఇగోండి ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు ఒకటి కామన్ వాష్రూమ్ కూడా అక్కడ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మనకి అక్కడ వచ్చేసి ఇది వచ్చేసరికి మనకి పైన ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ డోర్ అన్నమాట. చూడండి మొత్తం టేక్ వుడ్ తోటి ఇదిగోండి మంచి ప్లానింగ్ తోటి మంచి డిజైనింగ్ తోటి డోర్ అయితే సెలెక్ట్ చేశారు. మంచి క్వాలిటీ డోర్ అయితే మెయింటైన్ చేశారు ఇండియన్ టేక్ వుడ్ తోటి. మనకి కమ్మ సైజు కూడా ఆల్మోస్ట్ 5.5 ఇంచ్ అయితే వరకు అయితే ఉంది. ఇక మనం లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి టీవీ పాయింట్. అసలు చూడండి, I think నేను ఇది ఫస్ట్ టైం ఎంత అందంగా బ్యూటిఫుల్ గా కబోర్డ్స్ డిజైన్ చేయడము. చూడండి మంచిగా ఎంత ప్లానింగ్ తోటి ఇదిగోండి మొత్తం సరౌండింగ్ మనకి పైన వచ్చేసి ఎల్ఈడి లైట్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా టీవీ బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ కూడా మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం టీవీ సెక్షన్ కి అయితే ప్రొవైడ్ చేశారు. ఒక 55 ఇంచెస్ టీవీ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ ప్లాట్ఫామ్ కూడా మొత్తం గ్రానైట్ తోటి అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసరికి మంచిగా ఊఫర్స్, సౌండ్ బాక్సెస్ అవి పెట్టుకోవడానికి మంచిగా కబోర్డ్స్ మంచి క్వాలిటీ వాటితో అయితే డిజైన్ చేసి ఫిక్స్ చేయించారు. ఇంకా అలాగే ఇక్కడ మనం సోఫా పాయింట్ అయితే ఇక్కడ ఉందండి. మనకి సోఫా పాయింట్ దగ్గర మనకి ఒక హైలైట్ ఏంటంటే రెగ్యులర్ గా అందరు ఇవ్వరు. మనకి ఇగోండి ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ వాల్ కి కూడా మంచిగా ఫినిషింగ్ అయితే చేశారు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మనకి వాల్ స్టిక్కరింగ్ చేయించారో. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి మనకి ఏదైనా ఒక పెద్ద ఫోటో లాంటిది కానీ, ఏదైనా దేవుడిది కానీ, ఏదైనా సంథింగ్ ఏదైనా ప్లేస్ చేసుకుంటే అందంగా కనిపించేదానికి లోపల ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మంచి గ్లాస్ ఫినిషింగ్ తోటి వుడ్ వర్క్ తోటి అయితే చేయించారు. ఇక చూసారు కాండి హాలు. మనము ఇక్కడ కిచెన్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కిచెన్ లోకి వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి 6 చైర్స్ టేబుల్, డైనింగ్ టేబుల్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఈ డైనింగ్ సెక్షన్ నుంచి చూడండి, ఇదిగోండి గ్లాస్ ఫినిషింగ్ తోటి ఆల్మోస్ట్ 0.6 వరకు థిక్నెస్ ఉన్నటువంటి గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేశారు. మంచిగా క్రోమ్ ఫినిషింగ్ చూడండి, మంచిగా స్టీల్ తోటి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇది వచ్చేసరికి మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అలా ఇక్కడ చూసుకుంటే మనకి ఇవ్వండి కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనం ఏమన్నా వస్తువులు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా ఒక బోర్డు ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసరికి మనకు వాషింగ్ ఏరియా కింద ప్రొవైడ్ చేశారు. ఇంకా మనం దీని లోపల కిచెన్ అండ్ పూజ రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇదిగోండి మొత్తం కబోర్డ్స్ మొత్తం చూడండి, మంచిగా ప్రీమియం కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇది వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ కూడా గ్లాస్ ఫినిషింగ్ తోటి మంచిగా మనకి స్లైడింగ్ దిగోండి, స్లైడింగ్ ఫినిషింగ్ ఉన్నటువంటి గ్లాస్ ఫిట్టింగ్స్ అయితే చేశారు. ఇక్కడ మనం సామాన్లు పెట్టుకోవడానికి కూడా పైన కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పూజ రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇదిగోండి మంచిగా గ్లాస్ తోటి గ్లాస్ డోర్ ఫిక్స్ చేసి మంచిగా కూడా ఎంత అందంగా బ్యూటిఫుల్ గా ఎల్ఈడి లైట్స్ తోటి పూజ రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ సైడ్ కి కూడా మనకి కబోర్డ్స్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇక మనం బెడ్రూమ్స్ లోకి వెళ్ళే ముందు మనకి డైనింగ్ సెక్షన్ లో పైన కూడా ఇదిగోండి LED lights with fall ceiling చేశారు. అలాగే మన కిచెన్ కి ఎంటర్ అయ్యే ముందు ఇదిగోండి వాల్ కి కూడా మంచిగా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసి పెట్టారు. మనం ఇంకా బెడ్రూమ్స్ లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఇక్కడ వచ్చేసరికి మనకి లెఫ్ట్ లో ఇక్కడ ఒక చిన్న లైట్ తోటి మనకు పెట్టేసి వాల్ కి కూడా మంచిగా డిజైనింగ్ చేసి ఒక పెయింట్ అయితే చేశారు. ఇంకా మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ ఎంత అంటే చాలా అంటే చాలా స్పేషియస్ గా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా, మంచి వుడ్ వర్క్ కూడా చాలా మంచి ప్లానింగ్ తోటి అయితే చేసినటువంటి హౌస్ చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ పైన చూసుకున్నా గానీ మనకి మొత్తం వచ్చేసరికి మనకి పెద్ద సెల్ఫ్లు అనమాట. ఇగోండి ఇవి వచ్చేసరికి ఇగోండి మనకి వాటర్ బోర్డ్స్ ఇవి వచ్చేసరికి ఇవి మన బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ డిజైన్ చేశారు. అలాగే మనం ఇగోండి ఇది వచ్చేసరికి బీరువా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ బీరువా ప్లేస్ చేసుకోవడానికి అయితే ప్రొవిజన్ తోటి మనకి కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. చూసారుగా. ఇక మనకి దీంట్లో ఉన్నటువంటి పైన ఇగోండి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వాల్ కి చూడండి మంచిగా ఫ్లవర్స్ డిజైన్ చేసి వాల్ పెయింటింగ్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి ఇంట్లో కూడా కూర్చొని వర్క్ చేసుకునే దానికి సపరేట్ గా మనం ఏమన్నా టేబుల్ లాంటిది తీసుకోకుండా ఇక్కడ మనకి ఇట్లా డిజైన్ చేసేసారు చూడండి. ఇది వచ్చేసరికి మనం ఇక్కడ ల్యాప్టాప్ అవి పెట్టుకుని వర్క్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఈ బాత్రూమ్ కూడా చూడండి చాలా అంటే చాలా ప్రీమియం ఉంది. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమ్అవుట్ తోటి మనకి మంచిగా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు కింద. ఇంకా మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయినట్లయితే చూస్తున్నారుగా ఇక్కడ కూడా ఒక వర్క్ చేసుకోవడానికి ఒక టేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు. వాల్ కి కూడా మంచిగా ఒక కలర్ఫుల్ డిజైనింగ్ అయితే పెయింటింగ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూడండి పైన వచ్చేసి కబోర్డ్స్ చేశారు. అలాగే ఇక్కడ కింద కూడా వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే స్లైడింగ్ డోర్స్, మంచి క్వాలిటీ స్లైడింగ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత మంచిగా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అందంగా ప్లాన్ చేసి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు ఈ హౌస్. మనకి ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ సైడ్ ఉన్నటువంటి బాల్కనీ అనమాట. ఈ బాల్కనీలో వచ్చేసరికి మనకి స్టీల్ రైలింగ్ తోటి గ్లాస్ ఫిట్టింగ్ చేశారు. మనకి సరౌండింగ్ వ్యూస్ వచ్చేలాగా ఇదిగోండి ఆ కనిపిస్తుంది అంటే ఆ పెట్రోల్ పంప్ అనేది కనిపిస్తుంది అంటే ఆ భారత్ పెట్రోల్ పంపు. ఆ భారత్ పెట్రోల్ పంప్ దగ్గర వచ్చేసరికి అది వచ్చేసరికి మనకి మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ కేవలం ఒక 100 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మొత్తం పైన వచ్చేసి 3 బాత్రూమ్ ఉంటుంది, ఒక కామన్ బాత్రూము, ఒక 2 అటాచ్డ్ బాత్రూమ్స్ తోటి 3 బాత్రూమ్స్ తోటి అయితే ఉంది. దీంట్లో కూడా ఎల్ఈడి లైట్స్, మనకి యాంటీ స్కిడ్ టైల్స్, మొత్తం ఎవ్రీథింగ్ అంతా ఫినిషింగ్ అయితే చేశారు. ఇంకా చూసారు కాండి ఈ హౌస్ మొత్తం. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి ప్రైస్ వివరాలు, ఇతర వివరాలన్నీ క్లియర్ గా తెలుసుకుందాం పదండి. సరే అండి, ఈ హౌస్ 30 into 40 dimensions తో 133 స్క్వేర్ యార్డ్స్ లో G+1 కట్టినటువంటి 3 BHK IndependentHouse. ఈ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి నార్త్ ఫేసింగ్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేస్ అయితే మనకి 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేశారు. వెల్ ప్లానింగ్ తో ఫుల్ కబోర్డ్స్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి బడంగ్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి MVSR కాలేజీకి కేవలం ఒక 5 ప్లాట్స్ కి బిఫోర్ లోనే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి బడంగ్పేట నుంచి ఆదిబట్ల TCSకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కేవలం ఇక్కడ నుంచి 100 మీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే ఈ హౌస్ నుంచి మనకి ఆదిబట్ల TCS company వచ్చేసరికి కేవలం ఒక 4.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి సాగర్ హైవే వచ్చేసరికి ఒక 4 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి ఒక 12 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే మంచిగా డెవలప్ అవుతున్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు, ఏరోస్పేస్ ఇవన్నిటికి వీటికి కూడా దగ్గరలోనే మనకి హౌస్ అయితే ఉంది. ఇది ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, మంచిగా రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి ఈ దీనికి గాను ఓనర్ ప్రైస్ వచ్చేసరికి మనకి చెప్తున్న ప్రైస్ మనకి 1,15,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు కనుక నచ్చి మాట్లాడితే తప్పకుండా ప్రైస్ అనేది నెగోషియబుల్ అయితే అవుతుంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు నా విజిట్ అయితే మీకు వాట్సాప్లో చేసిన కాల్ చేసినా మీకు మంచిగా రెస్పాండ్ అయ్యి ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇక్కడ చూసారు కాండి, హౌస్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. నాకైతే లిటరల్లీ నాకు చూసిన హౌసెస్ లో the best house, best construction, best planning అయితే మనకి ఇదైతే నాకైతే ఇక్కడ కనిపించింది. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయొచ్చు అనుకుంటే కింద కనిపిస్తున్న ప్రమోషన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి ఈ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే నేను దగ్గరుండి మీ ప్రాపర్టీని మంచి తక్కువ ధరలోనే రీజనబుల్ ప్రైస్కి మన ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేస్తాను. అలాగే ఇలాంటి మంచి మంచి రెగ్యులర్ అప్గా మీకు మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాగే ఈ హౌస్కి మనకి ఎటువంటి ఈ చుట్టుపక్కల ఎలాంటి హైడ్రా ఇష్యూస్ కానీ ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటివి లేవు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. మీకు bank up to 80% bank loan facility కూడా వస్తుంది. మీకు ఈజీగా 15 to 20 డేస్లోనే నేషనలైజ్డ్ బ్యాంక్ లోన్ నుంచి కూడా మీకు లోన్ అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. మీకు మంచి ప్రాపర్టీ, త్వరపడండి. మీకు మంచి ప్రైజ్లోనే దొరుకుతుంది. మీకు చెప్పిన ప్రైస్ కూడా మంచి ప్రైజ్లోనే మీకు ఈజీగా అయితే మీరు తీసుకోగలుగుతారు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.